శాంతి మీకు కలుగాక. నేడు యేసు మనకి ఇచ్చిన గొప్ప బోధనలో ఒకటైన శత్రువులను ప్రేమించటం గురించి మనం ఆలోచిద్దాం. మనను ప్రేమించేవారిని ప్రేమించటం సులభం, కానీ మనకు హాని చేసిన వారిని ప్రేమించటమే నిజమైన ప్రేమ. మత్తయి ఐదు నలభై నాలుగు మీ శత్రువులను ప్రేమించండి, మేము హింసించే వారి కోసం ప్రార్థించండి. క్రీస్తు శిలువపై ఉన్నప్పటికీ తనని హింసించిన వారిని క్షమించారు. మనం కూడా ద్వేషం కాకుండా ప్రేమని ఎంచుకోగలమా? శత్రువులను ప్రేమించినప్పుడు ద్వేషానికి బంధనాలను విచ్చి దేవుని సమాధానాన్ని పొందుతాం. ప్రార్థన. ప్రభువా యేసు, నా హృదయాన్ని నీ ప్రేమతో నింపు. నన్ను గాయపరిచిన వారిని క్షమించేందుకు నాకు సహాయం చేయి. వారిని నీ కృపతో ఆశీర్వదించు. నీలా ప్రేమించటం నాకు నేర్పించు. ద్వేషాన్ని తొలగించి నీ సమాధానాన్ని నింపుము. ఆమెన్. ఈ ప్రార్థన మీ హృదయాన్ని తాకితే కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేసి ఈ వీడియోను ఇతరులతో పంచుకోండి. రేపు మరొక శక్తివంతమైన లెంటు ప్రార్థన కోసం కలుద్దాం.